ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. పేతురుకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, సర్వశక్తిగల దేవుడు సశరీరుడుగా ఈ లోకమునకు వచ్చాడు. ఎందుకంటే ఆయనను పోలి మనము నడుచుకోవాలని ఆయన ఈ భూమి మీద ఒక మనిషిని రూపములో మనతో కూడా నడిచాడు. మనము ఆయన అడుగుజాడలయందు నడుచుటకు మనకు మాదిరికరముగా ఉంచిపోయాడు. ఆయన ప్రపంచములో ఉన్న ప్రతి ఒక్కరి సమస్త భారములను తన మీద వేసుకొని ఆయన మన కొరకు బలిగా మారాడు. ఇదంతయు ఆయన మనపై చూపు గొప్ప ప్రేమను బట్టియే. ప్రియులారా, సర్వశక్తిగల దేవుడు మన కొరకు బలిగా ఈ లోకమునకు వచ్చాడు. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయనను పోలి మనము నడుచుకోవాలని ఆయన మన పట్ల ఆశ కలిగి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మనము దేవుని పోలి నడుచుకున్నట్లయితే మనము బోధించిన దానికంటే మన జీవితము ద్వారా ప్రజలు అధికముగా నేర్చుకుంటారు. ఎందుకనగా, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి అన్న వచనముల ప్రకారము ప్రియులారా, మీరు క్రీస్తును పోలి నడుచుకున్నట్లయితే నిశ్చయముగా ప్రజలు మీలో క్రీస్తును చూస్తారు. మీరు ఆయన అడుగుజాడలయందు నడిచినట్లయితే వారు కూడా మీ ద్వారా క్రీస్తు అడుగుజాడలయందు నడుచుకుంటారు. కాబట్టి మీరు దేవుని పోలి నడుచుకొనండి. నిశ్చయముగా మీ జీవితములో అద్భుతములను జరిగిస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే యేసు తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించుమని చెప్పెను అన్న వచనము ప్రకారము ఆ ఒక్క మాటే సిలువ మీద దొంగలో మార్పును తీసుకుని వచ్చింది.
తనని నిందిస్తున్నప్పటికీ, కొడుతున్నప్పటికీ, దూషిస్తున్నప్పటికీ, నానా చిత్రహింసలు పెడుతున్నప్పటికీ యేసు క్రీస్తు ప్రభు వారిని దూషించకుండా క్షమించమని ప్రార్థన చేశాడు. ఇది క్రీస్తు ప్రేమ. ప్రియులారా, ఈ మాట శిలువ మీద దొంగ హృదయాన్ని కదిలించింది. నేను ఆయనను దూషించాను, నిందించాను, అయినప్పటికీ నన్ను క్షమించమని ప్రార్థన చేశాడు. నిజముగా ఈయన దేవుని కుమారుడే, లోకరక్షకుడే అని ఆ వ్యక్తి గ్రహించగలిగాడు. ప్రియులారా, యేసు క్రీస్తు పలికిన ఆ ఒక్క మాట ద్వారా శిలువ మీద ఇద్దరు దొంగల్లో ఒక దొంగ రక్షించబడ్డాడు. అదే విధముగా మన మాటల ద్వారా, మనము చూపించే ప్రేమ ద్వారా, మన ప్రవర్తన ద్వారా ఇతరులు రక్షించబడే అవకాశం ఉంది. క్రీస్తును నమ్ముకున్న మనము క్రీస్తు ప్రేమను మన క్రియల్లో చూపెట్టినప్పుడు అనేకులు రక్షణ పొందే అవకాశముంది. ప్రియులారా, మన ప్రవర్తనే కొన్నిసార్లు ఇతరులకు సువార్తగా మారుతుంది అనే విషయాన్ని గుర్తించాలి. కనుక మన ప్రవర్తన విషయంలో క్రీస్తు ప్రేమను కలిగి జాగ్రత్తగా జీవించాలని దేవుడు మన పట్ల కోరుకొనుచున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తులో ఉన్న ప్రేమ ఆయన యొక్క పిల్లలమైన మన హృదయంలోనికి వచ్చినప్పుడు ఆయనను పోలి నడుచుకుంటాం. ఈరోజు దేవుడు తన దైవికమైన ప్రేమతో మిమ్మను నింపుచున్నాడు. మీరు కూడా దేవుని ప్రేమతో నింపబడిన వారై ఒకరి భారములు మరొకరు భరించవలనని ఆయన ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ పట్ల కోరుకొనుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మిమ్మును ఆయన అడుగుజాడలలో నడిపిస్తాడు. దేవుడు మనకు అనుగ్రహించిన కృప మహా ఆశ్చర్యమైనది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ హృదయములను ఆయన ప్రేమతో నింపబడునట్లు మీరు ఆయన యొద్దకు వచ్చిన యెడల మీ పాపములు క్షమించబడి మిమ్మల్ని తన ప్రేమతో నింపుతాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఆయన దైవికమైన ప్రేమను పొందుకొనినప్పుడు ఇతరుల భారమును భరించుటకు ఆయన మీకు శక్తిని దయచేసి మిమ్మను ఆయన హస్తములతో ఎత్తి పట్టుకొని తన అడుగుజాడలయందు నడిపిస్తాడు. అంత మాత్రమే కాదు, ఇతరులకు మిమ్మల్ని దీవెనకరముగా మార్చి దేవుడు ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా మన విశ్వాస జీవితాన్ని బలపరుచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రేమగల మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ కృపగలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి మరొక శ్రేష్టమైన నూతన దినమును మాకు దయచేసి మిమ్మల్ని ఆరాధించే గొప్ప భాగ్యమును మాకు అనుగ్రహించిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, మా యొద్దనున్న సమస్తమును నీకు సమర్పించుకొనుచున్నాం. అయ్యా, మా బలహీనతలన్నీ నీ చింతకు తీసుకొని వస్తున్నాం. అయ్యా, నీ వాక్య ప్రకారము మేము కూడా మిమ్మల్ని పోలి నడుచుకొనుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము దయచేయము. దేవా, మా పాపములన్నిటినీ నీ సిలువకు సమర్పించుకొనుచున్నాం. నీ రక్తము ద్వారా కడిగి మమ్మను పరిమళ వాసనగా మార్చుము. ప్రభువా, నీ అడుగు జాడలలో మేము నడుచుకున్నట్లు మా జీవితాలను మార్చుము. అయ్యా, మా ద్వారా అనేకులు నీలోనికి వచ్చినట్లు మేమందరము నీ అడుగు జాడలలో నడుచుకొనున్నట్లు మాకు నేర్పించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా నా తండ్రి బిడ్డలందరికీ సంతోషభరితమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్యను చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డతో ఈరోజు మీరు మాట్లాడండి నాయన. బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబమును మీ పరిశుద్ధ నామమున తిరిగి జతపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. దేవా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవంటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ వైపు చూస్తూ కన్నీటితో వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.